హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీకు ఒక free mining project కోసం చెప్తాను. అదేంటంటే సిద్రా చైన్ పై నెట్వర్క్ ఎలా ఫ్రీగా మైనింగ్ చేసుకుంటున్నారో అలాగా ఇది కూడా ఒక free mining project అని చెప్పుకోవచ్చు. 1 year project. దీని పేరే byte mining project. దీన్ని మనం క్లైమ్ చేసుకుంటూ మైనింగ్ చేసుకుంటూ బైట్ కాయిన్స్ అనేవి ఎక్కువగా ఎర్నింగ్ చేసుకోవచ్చు. అలాగే దీనిలో రిఫరల్ ప్రాజెక్ట్ కోసం మరియు ర్యాంక్ కోసం మీకు ప్రతిదీ వివరిస్తాను. ప్రతి ఒక్కటి స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూస్తున్న మీ అందరికీ ఫ్రీగా ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, దీనిలో ఉన్న యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఏంటో ప్రతి ఒక్కటి పిన్ టు పిన్ చూపిస్తా చూడండి. ఎవరు ఎక్కడ వీడియోని దయచేసి స్కిప్ చేయకండి. స్కిప్ చేయడం వల్ల మీకు వీడియో కాంటెంట్ అనేది అర్థం కాదు. నేను వీడియో డిస్క్రిప్షన్లో లేదా మీకు ఒక వాట్సాప్ ఛానల్లో మీకు లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ప్రతి ఒక్కరూ నా వాట్సాప్ ఛానల్లో ఫాలో అవుతూ ప్రతి ఒక్క ఇన్ఫర్మేషను మీరు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్గా యూస్ చేసుకోండి. ఏ ఒక్కరికి పర్సనల్గా మెసేజ్ చేసే అంత అవసరం లేకుండా ప్రతి ఒక్కరూ నా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. నా వాట్సాప్ ఛానల్లో మీకు లింక్ అనేది ప్రొవైడ్ చేశాను చూడండి. మీరు ఈ లింక్ మీద ఎలా క్లిక్ చేయగానే లాగిన్ విత్ గూగుల్ అని వస్తుంది. దాని మీద క్లిక్ చేసినప్పుడు మీ గూగుల్ అకౌంట్ అనేది చూపిస్తుంది. దాని మీద క్లిక్ చేసుకుంటే ఫర్దర్ కంటిన్యూ అనే ఆప్షన్ వస్తుంది. దాని మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఇలా డాష్బోర్డ్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. మీ అకౌంట్ అనేది ఫ్రీగా రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో మీకు మొత్తం దీనిలో ఉన్న అప్డేట్స్ అన్నీ, దీనిలో ఉన్న ఆప్షన్స్ అన్నీ మీకు అన్నీ క్లియర్గా వివరిస్తాను చూడండి. ఏ ఒక్కటి స్కిప్ చేయకండి. చూడండి, నా బైట్ టోకెన్స్ మొత్తం నా టోటల్ ఎన్ని ఉన్నాయో చూపిస్తున్నాను. 474.14 ఉన్నాయి. తర్వాత వచ్చేసి ఇక్కడ క్లైమ్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని క్లైమ్ చేసుకోవాలి. మైనింగ్ అనే ఆప్షన్ వస్తుంది, దాని మీద మైన్ చేసుకోవాలి. జాయిన్ our Telegram అని వస్తుంది, ఫాలో ఆన్ ఎక్స్ అని వస్తుంది, ట్విట్టర్, ఈ రెండు ఫాలో అవ్వాలి మీరు. ఇక్కడ నాకు మైనింగ్ అవుతున్న 13.50 కాయిన్స్ అనేవి వస్తున్నాయి, బైట్ కాయిన్స్. తర్వాత నేను వచ్చేసి ర్యాంక్ 2లో ఎలిజిబుల్ అయ్యి ఉన్నాను. ర్యాంక్ 3 అనేది ఇంకా అప్కమింగ్లో ఉంది, ప్రస్తుతానికి అప్డేట్లో లేదు. ర్యాంక్ 1 వచ్చేసి 3.5 bytes per hour, maximum 5 referrals ఉండాలి. ర్యాంక్ 2 వచ్చేసి 11 bytes per hour, maximum 20 referrals ఉండాలి. ర్యాంక్ 3 వచ్చేసి 101 bytes per hour, maximum 100 referrals ఉండాలి. ఇలా ఉండడం వల్ల మనకు మైనింగ్ అనేది స్పీడ్గా పెరుగుతుంది. పెర్ అవర్కి వచ్చేసి ఈ రిఫరల్స్ ప్రకారంగా మనకి కాయిన్స్ అనేవి వస్తాయి. ర్యాంక్ 3 అనేది ఇంకా అప్కమింగ్లో ఉంది, కమింగ్ సూన్ అని వస్తుంది.
ప్రతి ఒక్కరూ కంగారు పడనవసరం లేదు. ఇక్కడ నేను చూడండి మైన్ చేసి చూపిస్తున్నాను. నాకు ఇలా 487 కాయిన్స్ వచ్చాయి. ఇలా మీరు మైన్ చేసుకుంటూ ఉండాలి, 1 అవర్కి ఒకసారి చూసుకుంటూ ఉండాలి. మీరు ఎవరికైనా రిఫరల్ చేయాలనుకుంటే క్రింది భాగంలో సెకండ్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మీకు ఎలా వస్తుంది, your referrals 18/20 అని వస్తుంది. అంటే నేను సెకండ్ ర్యాంక్లో 18 చేశాను, ఇంకా 2 కంప్లీట్ చేయాలి రిఫరల్స్. ఇక్కడ మీరు రిఫరల్ కోడ్ అనేది కాపీ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తే వాళ్ళు మీ ద్వారా జాయిన్ అవుతారు. అప్పుడు మీకు రిఫరల్స్ అనేవి పెరుగుతాయి. నెక్స్ట్ వచ్చేసి క్రింది భాగంలో మూడో ఆప్షన్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ బై టోకెన్ని యూఎస్డిటీలోకి స్వాపింగ్ చేసుకోవచ్చు. ఎలా అంటే మనకున్న బై టోకెన్స్ని ఇక్కడ ఎన్నైతే ఉన్నాయో అక్కడ క్లిక్ చేసుకొని ఇక్కడ ఒక బై టోకెన్కి వచ్చేసి 0.78 USDT చూపిస్తుంది. అలా మీరు మీకున్న బై టోకెన్స్ని క్లిక్ చేస్తే మీకు ఎంత కావాలో అంత యూఎస్డిటీని మీరు స్వాపింగ్ చేసుకోవచ్చు. దానికంటే ముందు మీరు మీ ప్రొఫైల్ మీద క్లిక్ చేసి పైన 3 అడ్డగీతల మీద క్లిక్ చేస్తే మీ ప్రొఫైల్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ mining, referral, swapping, rank, support, white paper, logout అని ఆప్షన్స్ చూపిస్తున్నాయి చూడండి. మీకు మీ మైనింగ్ వచ్చేసి హోమ్ బోర్డులో చూపిస్తుంది. అలాగే రెఫరల్స్ అనేవి చూపిస్తున్నాయి థర్డ్ ఆప్షన్లో. అలాగే స్వాప్ ఆప్షన్ కూడా చెప్పాను కదా, ర్యాంక్, మీ ర్యాంక్ అనేది రెఫరల్స్ ద్వారా పెరుగుతుంది. ఇక్కడ వైట్ పేపర్ కూడా ఇచ్చారు. లాగౌట్ చేసుకుని వేరే అకౌంట్ కూడా లాగిన్ అవ్వచ్చు. మరలా హోమ్ పేజ్లోకి వచ్చేస్తే మీకు ఇక్కడ క్రిందన మూడో ఆప్షన్ వస్తుంది కదా, దాని మీద క్లిక్ చేసినప్పుడు స్వాపింగ్ అనే ఆప్షన్ వచ్చింది. దాని క్రింది భాగంలో వాలెట్ అనే ఆప్షన్ కూడా ఇవ్వబోతున్నారు. అది ఇంకా అప్డేట్లో లేదు ప్రస్తుతానికి. నేను నెక్స్ట్ వీడియోలో మీకు పూర్తిగా అప్డేట్ అనేది ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మీరు అప్కమింగ్లో వాలెట్ వస్తుంది. అలాగే సెల్లింగ్ are buying అని కూడా ఆప్షన్ వస్తుంది. సెల్ ఆర్ బై అనే ఆప్షన్ కూడా వస్తుంది. లేదా మనం బై టోకెన్ని యూఎస్డిటీలోకి కూడా స్వాపింగ్ చేసుకొని మనకి క్వార్టర్లీ థర్డ్ మెయిన్ నెట్ అని లిస్టింగ్ చేస్తున్నారు. అది పూర్తి అవ్వగానే మనకు ఈ బైట్ టోకెన్ నుంచి మనం యూఎస్డిటీ స్వాపింగ్ చేస్తున్నాం కదా, దాన్ని డైరెక్ట్గా మనం యూఎస్డిటీని విత్డ్రా అనేది పెట్టుకోవచ్చు. అది కూడా 1 ఇయర్ అంటే జూలై మే లోపు మనకు క్వార్టర్లీ థర్డ్ మెయిన్ నెట్ అనేది కంప్లీట్ చేస్తారు. అప్పుడు మనకు ఈ విత్డ్రా అనే ఆప్షన్ కూడా మెన్షన్ చేస్తారు. అప్పటి వరకు మీరు క్లైమ్ అని, మైనింగ్ అని క్లిక్ చేసుకుంటూ 1 అవర్కి ఒకసారి మీరు బైట్ టోకెన్స్ అనేవి ఎక్కువగా ఎర్నింగ్ చేసుకోండి. ఇక్కడ మీకు వైట్ పేపర్ చూపిస్తున్నా చూడండి. ఇలా వైట్ పేపర్ మీద క్లిక్ చేయగానే ఇలా డాష్బోర్డ్ ఇలా ఓపెన్ అయింది చూడండి. ఇక్కడ చూడండి, మనకు ఇలా ఓపెన్ అవ్వగానే the future of blockchain అని వచ్చి కింద చాలా ఇన్స్ట్రక్షన్స్, అలాగే మనకు రోడ్ మ్యాప్ అనేది చూపించడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూసారా, ఫస్ట్ ఇక్కడ ఏం కంప్లీట్ అయిందో చూపిస్తా చూడండి. ఆల్ఫా పాస్ 1 కంప్లీట్ అయింది, టెస్ట్ నెట్ పాస్ 2 అనేది కంప్లీట్ అయిపోయింది, మెయిన్ నెట్ పాస్ 3 అనేది ఇంకా రన్నింగ్లో ఉంది, అంటే ఇంకా కంప్లీట్ అవ్వలేదు, దీన్ని ఇంకా వెబ్ డిజైన్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి, మెయిన్ నెట్ పాస్ 3లో ఇక్కడ వీళ్ళు ఏం మెన్షన్ చేశారంటే the main net will begin depending on the maturity of the test net network ecosystem and the progress of the byte blockchain. The launch of byte blockchain main net properly will happen in quarter second 2026. ఇక్కడ వీళ్ళ అర్థం ఏంటంటే Alpha pass 1, pass 2 test net complete చేసేసారు. ఇంకా పాస్ 3 మెయిన్ నెట్ అనేది కంప్లీట్ చేయాలంటే మినిమం 1 ఇయర్ పడుతుంది. అది మే జూలై లోపు క్లియర్ చేసేస్తారు. 1 ఇయర్ ప్రాజెక్ట్ ఇది. ప్రతి ఒక్కరూ మైనింగ్ చేసుకొని క్లైమ్ చేసుకుంటూ ఎక్కువ టోకెన్స్ అనేవి ఎర్నింగ్ చేసుకోండి. తర్వాత మీకు పాస్ 3 కంప్లీట్ అయిపోయిన తర్వాత స్వాప్ బైట్ are USDT అనేది మీరు విత్డ్రాల్ అనేది పెట్టుకోవచ్చు. ఎందుకంటే చాలా చాలా మంచి అవకాశం అనుకోవాలి. పై నెట్వర్క్ సిద్రా రూబీ మిస్ అయిన వాళ్ళు కంపల్సరీ ఈ నెట్వర్క్ అనేది మైనింగ్ చేసుకోండి. ఫ్రెండ్స్ చూసారు కదండి, మీకు బైట్ టోకెన్స్ బ్లాక్ చైన్లో మైనింగ్ ఎలా చేసుకోవాలో మొత్తం మీకు క్లియర్గా ఇన్స్టాల్ చేసి వీడియో చేసి మీకు చూపిస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఎక్కడ స్కిప్ చేయకుండా మంచిగా వీడియో చూసి టోకెన్స్ అనేవి ఎర్నింగ్ చేసుకోండి. ఇది ఒక Web3 project. Sidra Pi network ఎటువంటి ప్రాజెక్ట్స్లో ఇది ఒక భాగం. మీరు గుర్తించుకొని ఏ ఒక్క రోజు ఏ ఒక్క గంట ఆలస్యం చేయకుండా ఈ 1 ఇయర్లో మంచిగా టోకెన్స్ అనేవి ఎర్నింగ్ చేసుకోండి.
ఓకే.
ఫ్రెండ్స్, మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. దయచేసి ప్రతి ఒక్కరు మైనింగ్ అనేది ఆపకండి. మరింత అప్డేట్తో మీ ముందుకు వస్తాను త్వరలో.
జై హింద్ అండ్ జై భారత్.